అందరికీ నమస్కారం. కథ నాజూకు వన్నెలాడి. వినీల, మా ఫ్రెండ్ వికాస్ నాతో బాటే ఎంబీఏ చేశాడు. కానీ పోయి పోయి జిమ్ పెట్టుకున్నాడు. యూజ్లెస్ ఫెలో కాబోయే భార్యకు పరిచయం చేశాడు Madan. Congratulations for getting engaged to equally useless fellow like Madan అంటూ చేయి కలిపి షేక్ హ్యాండ్ ఇచ్చాడు వికాస్. ముగ్గురు పక్కువని నవ్వారు. బొకే అందుకుంటూ వినీల వికాస్ని పరికించి చూసింది. తన ఫియాన్సీ మదన్లాగే పొడుగ్గా చక్కటి శరీర సౌష్ఠవంతో ఉన్నాడు. అతనికంటే ఫీచర్స్ బాగున్నాయి. పైగా నవ్వు మొహం. ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీస్తుంటే మీ జిమ్ ఎక్కడుంది అడిగింది పలకరింపుగా. సినిమా యాక్టర్ నాగార్జున ఇంటి పక్క వీధిలో జిమ్ అండ్ ట్రిమ్ అని. ఓ, మా ఇంటికి దగ్గరలోనే అన్నమాట. అవును, మదన్కి తెలుసు. ఈసారి వాడు బెంగళూరు నుంచి వచ్చినప్పుడు వాడితో కలిసి రండి అంటూ వేదిక దిగి వెళ్ళాడు. మర్నాడు ఎయిర్పోర్ట్లో వికాస్ ప్రస్తావన తెచ్చాడు మదన్. వినీల, నువ్వోసారి వికాస్ జిమ్కి వెళ్ళు అని. ఆమె ప్రశ్నార్థకంగా కళ్ళెగరేయడంతో నిదానంగా చెప్పాడు. నువ్వు అందంగా ఉంటావని ఒప్పుకుంటా, కానీ కాస్త వెయిట్ తగ్గించి మంచి ఫిగర్ తెచ్చుకుంటే ఇంకా బాగుంటావు కదా. వికాస్కి చెప్పా, తన జిమ్లో చేరు, పెళ్లినాటికి నాజుగ్గా తయారవుతావు. అతనెంత నాజుగ్గా చెప్పానని అనుకున్నా వినీల నొచ్చుకుంది. పెళ్లి చూపుల్లోనే చెప్పాను నా శరీర తత్వమే ఎంత అని. మా ఇంట్లో వాళ్ళందరినీ చూసావు కదా, చాలా ఏళ్లు డైటింగ్ చేశా, లాభం లేకపోయింది. నాలుగు నెలల్లో ఏదో అద్భుతం జరుగుతుందని నువ్వేమీ ఆశలు పెట్టుకోవద్దు అంది తెచ్చిపెట్టుకున్న చిరునవ్వుతో. మదన్ నొచ్చుకున్నాడు. చచ, అది కాదు నా ఉద్దేశం. తగ్గితే ఆరోగ్యానికి కూడా మంచిది కదా అని. పెళ్ళయ్యాక ఎలాగూ ఒళ్ళు వస్తుంది. మా వికాస్ దగ్గర కొత్త రకం ఎక్విప్మెంట్ ఉంది. శ్రమ పడకుండానే ఎక్సెస్ ఫ్యాటు తగ్గించగలనంటాడు. అందర్నీ తనే స్వయంగా దగ్గరుండి చూసుకుంటాడు. ఓసారి ప్రయత్నించి చూస్తే తప్పులేదు కదా అని. నాకైతే ఇష్టం లేదు. నువ్వు వెళ్ళమంటే తప్పదు కదా అని వెళ్ళాలంతే కాస్త నిష్ఠూరంగానే అంది వినీల. నేను మళ్ళీ మూడు వారాల్లో వస్తాను. ఈ లోపున చేరి చూడు. ఆ పాటకి ఎలా ఉందో చూసి వద్దనుకుంటే మానేద్దుగాని. వినీల మొహం కాస్త విప్పారింది. అదే జరగబోతుంది. నీ ముచ్చట ఎందుకు కాదనాలి? అలాని మూడు రోజులైనా వినీల జిమ్కి వెళ్ళలేదు. తల్లి కూడా అక్కర్లేదని గట్టిగా చెప్పింది. కాస్త బొద్దుగా ఉన్నంత మాత్రాన కొంపలేం మునిగిపోవు. ఎముకల గూడు క్యాట్వాక్ పిల్లల్లా ఉండడమే ఫ్యాషన్ అని అతను అనుకుంటే అనుకోని, తన కోసం నువ్వు కడుపు మార్చుకోవద్దు. నువ్వేం కరీనా కపూర్వి కావు జీరో సైజు ఫిగర్ ఫోటోలు దిగడానికి. పెళ్ళయ్యాక ఎలాగూ ఇంట్లో ఉండవలసిన దానివే. పెళ్లి రోజున మాత్రం సన్నగా కనబడాలని ఇంత అవస్థ పడనక్కర్లేదు అంది. వినీలది అదే అభిప్రాయం కాబట్టి బెంగళూరు నుండి మదన్ నువ్వు ఈ టైంలో ఇంట్లో ఉండవనుకున్నా అంటూ అన్యాపదేశంగా మాట్లాడుతున్నా పట్టించుకోలేదు. నాలుగో రోజునే వికాస్ ఫోన్ చేశాడు. మీరు వస్తారా, నన్ను వచ్చి తీసుకెళ్ళమంటారా అని. వినీల ఏమీ మాట్లాడకపోవడంతో మదన్ సంగతి మీకు తెలియదు. వాడి కోసమైనా నేను మిమ్మల్ని నాలుగు రోజులు రప్పించి ఏ వర్కౌట్స్ చేసినా ప్రయోజనం లేదని చెప్పాలి. లేకపోతే మా స్నేహం పోయేట్టుంది. వినీలకు ఒళ్ళు మండింది. నా కోసం మీ స్నేహం చెడగొట్టుకోవడం దేనికిలేండి, రేపు వస్తాం అని ఫోన్ పెట్టేసింది. వినీల కంటే వినీల తల్లికి జిమ్ బాగా నచ్చింది. అక్కడ అంతమంది శ్రద్ధగా వ్యాయామం చేయడం చూసి ముచ్చటపడింది. అందరితోటి వికాస్ వ్యవహరిస్తున్న తీరు కూడా ఆమెను మెప్పించింది.
వికాస్దే హైదరాబాద్కి దగ్గరలో ఉన్న టౌన్. అన్నగారు వ్యవసాయం చేస్తున్నాడు. మంచి మార్కులతో ఎంబీఏ పాసైన తమ్ముడు ఉద్యోగం చేయకుండా తన వాటా పొలాలు తాకట్టు పెట్టి జిమ్ పెట్టడం అతనికి నచ్చలేదు. అత్యాధునికమైన పరికరాలతో జూబ్లీహిల్స్ లాంటి ధనిక ప్రాంతంలో జిమ్ పెట్టి క్లయింట్లపై వ్యక్తిగతంగా శ్రద్ధ పెడితే నాలుగైదేళ్లలో బాగా ఆదాయం వచ్చి జీవితంలో స్థిరపడవచ్చని, అప్పుడు పెళ్లి చేసుకోవచ్చని వికాస్ అంచనా. పెట్టి రెండేళ్లయింది. పేరు వచ్చింది కానీ పెట్టుబడికి తగ్గ రాబడలేదు. వేరే ఇన్స్ట్రక్టర్స్ని పెట్టుకునే స్తోమత లేక అన్నీ తనే చూసుకుంటున్నాడు. ఆడవాళ్లు పెద్దగా రావటం లేదు. ప్రత్యేకంగా లేడీ ట్రైనర్ని పెడితే రావచ్చు కానీ జీతం చాలా ఇవ్వాలి. రోజంతా జిమ్లోనే గడుపుతున్నాడు. కానీ కిట్టుబాటు కావటం లేదు. ఇవన్నీ వినీల తల్లి అడిగిన మీదట కొద్ది కొద్దిగా చెప్పాడు. మా అమ్మాయి చేరితే తనను చూసి ఇంకో నలుగురు చేరతారేమోలే. అది ఎక్కడ పాదం మోపినా సిరి తాండవిస్తుంది. తను పుట్టాకనే మాకు కలిసి వచ్చింది అందావిడ. వికాసు చిరునవ్వు నవ్వి ఏదో అనబోతుండగా ఎవరో పిలిచారు. ఆవిడ వినీలాకేసి చూసి, ఏమో అనుకున్నాను కానీ దీనిలో చేరి రోజూ కాసేపు కాళ్ళు చేతులు ఆడిస్తే తప్పేమీ లేదే. మా కాలంలో అయితే పచ్చళ్ళు నూరడాలు అవి బోల్డన్ని పనులు చేసేవాళ్లం. అదే పెద్ద కసరత్తు. నువ్వు ఇంట్లో ఇక్కడ వస్తువు తీసి అక్కడ పెట్టవు. ఒళ్ళు అస్సలు వంచకపోతే రేపు పురుడు పుణ్యం వస్తే కష్టం. వినీల రుసరుసలాడుతూ ఆవిడ స్థూలకాయం కేసి చూసి, ఇవన్నీ నువ్వు చెప్పడం వింతగా ఉందే అంది. ఆవిడకు కోపం వచ్చింది. ఇప్పుడైతే ఇలా ఉన్నాను కానీ పెళ్లికి సన్నగానే ఉండేదాన్ని. మా కాలంలో పిజ్జాలు బర్గర్లు మెక్కేవాళ్లం కాదు అంటూ చరచరా వెళ్ళి కారులో కూర్చుంది. కారులోనే కాదు, ఇంటికెళ్ళాక కూడా ఏమీ మాట్లాడలేదు. ఆ సాయంత్రం జిమ్ మూసేసే టైంకి ట్రాక్ సూట్లో వచ్చిన వినీలను చూసి వికాస్ ఆశ్చర్యపడ్డాడు. కానీ ఏమీ అనకుండా ట్రెడ్మిల్ వద్దకు తీసుకెళ్లి ఎలా చేయాలో చూపించాడు. పావుగంట చేసేసరికి విపరీతంగా చెమట పట్టింది. దిగిపోయి ఆయాసపడుతూనే వికాస్ దగ్గరకు వచ్చి ఎంతివ్వాలి అని అడిగింది. పర్వాలేదులేండి అని అతను అంటే గొంతు పెంచి నెలకెంతో చెప్పండి, లేకపోతే నాలుగు నెలల క్రాష్ కోర్సులో చేరమన్నాడా మీ ఫ్రెండ్ అని గద్దించింది. మీరేం ఇవ్వనక్కర్లేదండి, నేను మదను చూసుకుంటాం అన్నాడతను మెల్లగా. ఏమిటి చూసుకునేది? ఎన్ని కేజీలు తగ్గానో చూసి అన్ని వేలిస్తాడా అరిచింది వినీల. అలా ఏం కాదండి, మీకు ఎక్సర్సైజ్ మీద ఇంట్రెస్ట్ కలిగేట్లు చేయమన్నాడు అంతే. జిమ్లో ఉన్న ఇద్దరు ముగ్గురు వింటారేమోనని బెదురుతూనే చెప్పాడు. ఇంట్రెస్ట్ అనేది మనిషిలో పుట్టాలండి, బయట నుండి ఒత్తిడి చేస్తే కలగదు అంటూ వినీల బయటికి వెళ్ళిపోయింది. మన్నాడు పొద్దున్న ఏడు గంటలకే మళ్ళీ కనబడేసరికి వికాస్కి ఈ అమ్మాయిని ఎలా అర్థం చేసుకోవాలో తెలియలేదు. ఆమెకు కొన్ని ఎక్సర్సైజులు చెప్పి తక్కిన వాళ్ళపై దృష్టి సారించాడు. ఆమె కాసేపు చేస్తూ కాసేపు రెస్ట్ తీసుకుంటూ గంటన్నర గడిపింది. వికాస్ ఒంటరిగా చిక్కుతాడేమోనని వేచి చూసి చివరకు వెళ్ళబోయే ముందు ఆఫీస్ రూంలోకి పిలిచి చెప్పింది. మదన్ చేస్తున్న దానికి మధ్యలో మీ మీద అనవసరంగా అరిచాను. ఓపికున్నన్ని రోజులు వస్తాను, మానేస్తే మానేస్తాను. ఏం?
మీరెప్పుడు వచ్చినా ఎన్నిసార్లు వచ్చినా పర్వాలేదు. నాకు చేతనైనంత నేర్పుతాను. మీ బాడీలో ఫ్లెక్సిబిలిటీ ఉంది. రెగ్యులర్గా చేస్తే మంచి షేప్ వస్తుంది. ఆ పైన మీ ఇష్టం. చేరి మధ్యలో మానేసేవాళ్లు నాకేం కొత్త కాదు. అలాంటి వాళ్ళ వల్లనే వ్యాపారం ఇలా ఈసురోమంటుంది. వికాస్ తల ఎత్తకుండానే సమాధానం చెప్పి గదిలోంచి వెళ్ళిపోయాడు. వినీలకు జాలేసింది. మదన్ నుంచి వికాస్కి డబ్బు ఇప్పించడం కోసమైనా జిమ్ వెళ్లాలని నిశ్చయించుకుంది. పొద్దున్న సాయంత్రం తోచినప్పుడల్లా వెళ్ళసాగింది. వారం రోజులు పోయేసరికి ఆమెకు కూడా జిమ్ నచ్చింది. ఎక్సర్సైజ్ చేసేది తక్కువ, రెస్ట్ తీసుకోవడం ఎక్కువగా ఉన్న శరీరం కాస్త తేలిగ్గా అనిపించసాగింది. పైగా రెస్ట్ తీసుకుంటూ వికాస్ కేసి చూస్తూ ఉండడం ఆమెకు ఒక హాబీగా మారింది. ఎవరిని విసుక్కోకుండా నవ్వుతూ చకచకా తిరుగుతూ ఉండడం చాలా నచ్చింది. జిమ్కి వచ్చే కొందరు ఆడపిల్లలే కాక మధ్య వయసు మహిళలు కూడా అతనంటే ఇష్టపడ్డం, కావాలని అతని ఛాతిని భుజాలను తాకడం చూసి నవ్వు వచ్చేది. అతను ఇవేమీ పట్టించుకోనట్టు ఉండటం చూసి మనసులోనే మెచ్చుకుంది. జిమ్లో జనం తక్కువగా ఉండేటప్పుడు అతన్ని పలకరించేది. అతను చిరునవ్వుతో క్లుప్తంగానే సమాధానాలు ఇచ్చేవాడు. మీరు ఎప్పుడు చూసినా హుషారుగా ఉంటారు. మదన్ ఎప్పుడు చికాకుగా ఉంటాడు. ఇద్దరు ఫ్రెండ్స్ ఎలా అయ్యారు? వాడి ఉద్యోగంలో నేనుంటే నేను అలాగే ఉండేవాడినేమో. ఆ ఆంటీ మిమ్మల్ని చూసి వంకలు తిరిగిపోతూ ఉంటే మీరేమో ఋష్యశృంగుల్లా ఫోజు పెడతారేమిటి? అలా ఉండకపోతే ఆవిడ ఇంకా వంకలు తిరిగి వెయిట్ కాళ్ళ మీద పడేసుకుంటుంది. వాళ్ళాయన వచ్చి నా మీద కేసు పడేస్తాడు. జిమ్లో చేరడానికి ముందు తర్వాత అని యాడ్ ఇస్తుంటారుగా, నా ఫోటో తీసుకుని వేస్తారా? అలా చేస్తే మా ఆవిడ మోడలింగ్ ఛార్జీలంటూ మదన్ లక్షల ఫీజు వసూలు చేస్తాడు. నేను జిమ్ మూసుకోవాలి. మదన్ ఇతను స్నేహితులే అయినా ఇద్దరి స్వభావాల్లో చాలా తేడా ఉన్న విషయం వినీల గుర్తించింది. మదన్ డబ్బులో పుట్టి డబ్బులో పెరగడం చేత ప్రతిదీ లెక్కలేసి చూస్తాడు. తన మాట చెల్లాలనే పట్టుదల ఉన్నవాడు. ఇతను మధ్యతరగతివాడు. జిమ్ ఎలా నడుస్తుందని ఓ పక్క చింత ఉన్నా కొందరు పేదవాళ్ల దగ్గర ఫీజు తీసుకోడు. కానీ తన ద్వారా ఇంకా కొందరు వచ్చి చేరితే బాగుంటుందని అనుకుంటున్నాడు. అన్నాడు కూడా. తను చెప్తే తన ఫ్రెండ్స్ ఐదారుగురు చేరతారు కూడా. కానీ చెప్పాలనిపించలేదు. ఎందుకు? పెళ్లి కాని వాళ్ళు కాబట్టి తనకంటే ఇతనికి చేరువవుతారన్న ఆలోచన చేతన. అయితే మాత్రం తనకేం? ఏమో కారణం ఇతమితంగా తట్టకపోయినా వినీల ఎవరికీ సిఫార్సు చేయలేదు. అయినా వాళ్ళ అమ్మగారు చెప్పినట్టు ఆమె పాదం మంచిది. ఈ వారంలోనే ఎనిమిది మంది ఆడవాళ్లు చేరారు. అందరూ కొంచెం ఇంచుమించుగా తన సైజు వాళ్లే. భారీ ఫీజులిస్తున్నారు. వినీల ఉత్సాహం మదన్ రాకతో జావకారిపోయింది. అతను ఆమెను చూస్తూనే, అబ్బే, I expected a lot. నాకేమీ తేడా కనబడడం లేదు. మా వికాస్ గాడికి ఫీజు దక్కే యోగం లేనట్టుంది అన్నాడు. వినీల మనసు చివుక్కుమంది. చివున కోపము వచ్చింది. ఎంతేమిటి అడిగింది. మదన్ చెప్పలేదు. ఎంతైతేనేం, ఇవ్వబోయేది లేనప్పుడు అన్నాడు. అయితే అదేదో నాకియ్యి, నీకా ఖర్చు మిగిల్చినందుకు. ఎందుకు? దానితో మరో బండెడు ఐస్ క్రీంలు తిందామనా? తింటున్న ఐస్ క్రీంని దూరంగా నెట్టేసింది వినీల. సీరియస్గా చూపుడు వేలు ఊపుతూ మదన్కి చెప్పింది. నేను ఒక్క అంగుళం తగ్గకపోయినా పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉండు. నువ్వేదో కలలు కని నీ కలల రాణిగా నన్ను చేద్దామని చూస్తే కుదరదు. నా డ్రీమ్ బాయ్ నన్ను ఇలాంటి మాటలతో వేధించడు. మదన్ ఇంకో రెండు రోజులున్నా వాళ్ళ మధ్య మాటలు సరిగ్గా సాగలేదు.
వినీల అతనితో కలిసి షాపింగ్కి వెళ్లడం మానేసి కసికొద్దీ రోజంతా జిమ్లోనే గడిపింది. మదన్ జిమ్కి వచ్చాడు. వినీల వికాస్ని పిలిచి చెప్పింది, నేను చేస్తున్నానో లేదో చెకింగ్కి వచ్చినట్టున్నాడు. నా గురించి మీరేమైనా మాట్లాడుకున్నారో నేను రేపటి నుంచి జిమ్కి రాను అని. వికాస్ ఏం చెప్పాడో ఏమో, మదన్ వినీల దగ్గరకు రాకుండానే వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఫోన్ చేసి సారీ చెప్పాడు. కక్ష సాధించిన ఆనందంలో వినీల మెత్తబడింది. మర్నాడు సెండాఫ్ ఇవ్వడానికి వెళ్ళింది. ఇంకో నెలన్నర గడిచేసరికి వినీలలో మార్పు స్పష్టంగా కనబడసాగింది. అదనంగా ఉన్న కొవ్వు కరగసాగింది. నడకలో చురుకుతనం కొట్టవచ్చినట్టు కనబడుతుంది. మధ్యాహ్నం నిద్ర పూర్తిగా మానేసింది. తిండి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. వినీల తల్లికి కూతుర్ని చూస్తే మహా గర్వంగా ఉంటుంది. జిమ్కి వెళ్తుందని చెప్పకుండా మొగుడు మీద బెంగతో చిక్కిందని చెప్పుకుంటుంది. ఎక్సర్సైజ్ చేయడం అనేది వినీలకు ఒక వ్యసనంగా మారిపోయింది. ఇంట్లో ఉండేది తక్కువ, జిమ్లో ఉండేది ఎక్కువైపోయింది. మధ్యాహ్నం భోజనం అక్కడికే తెప్పించుకోసాగింది. వికాస్ హోటల్కి వెళ్తుంటే వద్దని తనతో పాటు తినమనేది. అతనికి బిడియం తగ్గింది. ఇదివరకటి కంటే ఫ్రీగా వినీలను తాకగలుగుతున్నాడు. అది కూడా ఎక్సర్సైజులు చేసేటప్పుడే. మొదట్లో అసలు ముట్టుకునేవాడు కాదు. సైకిల్ తొక్కేటప్పుడు పెడల్ మిస్ అయితే పడిపోకుండా సైకిల్ పట్టుకునేవాడు. తక్కిన వాళ్లను ఏ సంకోచమూ లేకుండా ముట్టుకుంటున్నారు. ఫ్రెండ్కి ఫియాన్సీ అయినందుకు నాకు ఈ శిక్ష అని అడిగేది వినీల. తెలిసిన వాళ్లతో ఇలాంటివి ఇబ్బందేనండి అనేవాడు వికాస్ నవ్వుతూ. ఆ రోజు రాత్రి తొమ్మిది దాటింది. జిమ్ మూసేద్దామన్నా వినకుండా వినీల లెగ్ ఏరోబిక్స్ చేస్తానని పట్టుబట్టింది. వచ్చే వారం స్విమ్మింగ్ క్లాసులో చేరుతుందట. తొడల మందం తగ్గకుండా స్విమ్మింగ్ డ్రెస్ వేసుకుంటే బాగుండదట. ట్రాక్ సూట్ నుండి స్విమ్ సూట్కి మారి ఆటోమేటిక్ లెగ్ స్ట్రెచ్ మొదలుపెట్టింది. స్పీడ్ ఎక్కువ పెట్టుకోవద్దు, కాళ్ళు మరీ బారసాగి తొడలు లాగుతాయి అని చెప్పి వికాస్ హాల్లోనే మరో పక్క తన పాటికి తను పుల్అప్స్ చేసుకోసాగాడు. ఓ పావుగంట గడిచేసరికి వినీల వికాస్ అంటూ కేక పెట్టింది. ఏ బటన్ నొక్కేసిందో ఏమో, ఆమె కాళ్ళు అటు ఇటు బాగా స్ట్రెచ్ అయ్యి మళ్ళీ వేగంగా వచ్చి కొట్టుకుంటున్నాయి. మిషన్ దిగబోయింది కానీ నడుంకి బెల్ట్ కట్టి ఉండడంతో మిషన్తో సహా ముందుకు పడబోయింది. మిషన్ నేల మీద నుంచి లేచిపోయి కింద పడేట్టుంది. ఆమెకు కళ్ళు తిరగసాగాయి. వికాస్ ఆమె వంక చూస్తూనే పరిస్థితి గమనించాడు. పరుగు పరుగున వెళ్లి ఆమె కాళ్ల మధ్య నిలబడ్డాడు. వెంటనే కాళ్లతో అతని నడుం చుట్టేసి తమాయించుకుంది. కాని బ్యాలెన్స్ తప్పింది. మిషన్తో సహా అతనిపై ఒరిగింది. అతను కుడి చేత్తో ఆమెను వాటేసుకుని నడుం బెల్ట్ విప్పడానికి ప్రయత్నిస్తూనే ఎడంచేత్తో మెషిన్ స్విచ్ బోర్డుపై స్విచ్లు తడుముతున్నాడు. ఆమె నడుం బెల్టు ఊడిపోయి మెషిన్తో సహా అతనిపై పూర్తిగా వాలిపోయేసరికి మెషిన్ ఆఫ్ చేయగలిగాడు. ఆమె బరువు పూర్తిగా తనపై పడ్డంతో అతను నేలకు ఒరిగాడు. అతని నడుం చుట్టూ ఆమె కాళ్ళు, ఆమె ఛాతీపై అతని మొహం, ఆమె నడుమును చుట్టిన అతని కుడి చెయ్యి, వారిద్దరినీ కదలనీయకుండా భారం మోపుతూ మెషిన్. ఒక ఐదు నిమిషాలు తంటాలు పడ్డాక వికాస్ మెషిన్ను పక్కకు జరపగలిగాడు. కానీ వినీల భయంతో అతన్ని చుట్టివేసి పైనే ఉండిపోవడంతో కదలలేకపోయాడు. ఆమె రొప్పుతుండటంతో వక్షం ఎగసిపడుతుంది. స్వేదంతో తడిసిన ఇద్దరి కాళ్ళు ఎప్పుడు పెనవేసుకున్నాయో అతను గమనించలేదు. కానీ ఆమె అతన్ని దగ్గరకు లాక్కుని గట్టిగా హత్తుకుంది. వికాస్ చేతులు కిందకు జారాయి. ఆమె పిరుదులు గట్టిగా పట్టుకుని తన వైపుకు లాక్కుంటూ ఆమె పెదాలను చుంబించాడు. ఆమె అడ్డు చెప్పలేదు సరికదా అతనిలో లీనమైపోతే బాగుండును అన్నట్టు మరింతగా అదుముకుంది. దృఢమైన అతని బాహువులను నిమురుతూ తన వీపుకు తెచ్చుకుంది. అతని కౌగిలి మరింత బిగిసింది. ఈసారి ఆమె గాఢంగా ముద్దు పెట్టుకుంది. ఐదు నిమిషాల పాటు అలా ఉన్నాక ఇద్దరికీ ఒక్కసారిగా స్పృహలోకి వచ్చారు. సిగ్గుపడ్డారు. ఆమె కౌగిలి సడలించింది. అతను లేచాడు. ఏమీ మాట్లాడకుండా మెషిన్ ఎత్తి పెట్టాడు. ఆమె కూడా సహాయపడింది. వెళ్ళి బట్టలు మార్చుకుంది. అతను లైట్లు ఆర్పి జిమ్ మూసేసి ఆమె కారు తలుపు తీసి పట్టుకున్నాడు. ఆమె కారు స్టార్ట్ చేయబోతూ ఉండగా మౌనాన్ని ఛేదిస్తూ సా అనబోయాడు. ప్లీజ్ don't say sorry అందామె. మర్నాడు ముభావంగానే పలకరించాడు. లంచ్ వేళకి బయటకు వెళ్ళిపోయాడు. అతని తరహా చూసి చీకటి పడ్డానికి ముందే వినీల ఇంటికి వెళ్ళిపోయింది. పెళ్లి దగ్గర పడుతుంది కాబట్టి షాపింగ్ పని కూడా పెరిగింది. ఇంకో పది రోజులు ఇంచుమించు ఇలాగే గడిచాయి. ఆ రోజు సంఘటన ఇచ్చిన షాక్ నుండి వినీల రెండు మూడు రోజుల్లోనే తేరుకుంది. ఏదో అనుకోకుండా జరిగిపోయింది. కావాలని చేయలేదు. అయినా ఇద్దరు ముగ్గురితో తిరిగాక పెళ్లి చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. తనకెవరూ బాయ్ ఫ్రెండ్స్ లేరు. అయినా ఆ వేళ తామిద్దరూ హద్దు దాటలేదు. బాధ్యత గుర్తించి మధ్యలోనే మేలుకున్నాం. మరొకళ్ళైతే ఎంత దాకానైనా వెళ్ళిపోయేవారు. దీని గురించి మరీ అపరాధ భావన పెట్టుకోవడం అనవసరం. వికాస్ కాస్త ఎక్కువ చేస్తున్నాడు అనుకుంది. ఓసారి నిలేసింది కూడా. ఏమిటి పరుగులు, నా ప్రోగ్రెస్ ఎలా ఉందో చూడ్డానికి కూడా టైం లేదా అని. చూస్తున్నారుగా జిమ్లో కొత్తగా ఎంతమంది లేడీస్ చేరారో. మీ అమ్మగారు చెప్పినట్టు మీ గోల్డెన్ లెగ్ ప్రభావం. పని ఎక్కువైపోయింది. ఏం పనో ఏమిటో. మొన్న ఒక ఆవిడ మీ గదిలోకి వెళ్ళి అరుస్తుందేమిటి? ఆవిడ్ని లెగ్ స్ట్రెస్ మెషిన్ ఎక్కించి పడేసి ఆ తర్వాత తక్కినది కొంటిగా అభినయం చేసింది. అతని మొహం ఎర్రబడింది. తలదించుకున్నాడు. ఏదో చెప్పబోతుండగానే వినీల ఆపి, జస్ట్ ఫర్ ఫన్, ఆ విషయం వదిలేయండి. దానివల్ల నాది కానీ మీది కానీ కొంపేమీ మునగలేదు కదా. ఇంతకీ ఆవిడకి కోపం ఎందుకు వచ్చిందట? అతను నుదురు కొట్టుకున్నాడు. ఏం చెప్పమంటారు? ఆవిడ రికార్డు చూపించమని వాళ్ళాయన, చూపించడానికి వీల్లేదని ఈవిడ, ఇద్దరి మధ్య చస్తున్నాను. ఈవిడ సరిగ్గా చేయడం లేదని ఆయన అనుమానం. ఇంతకంటే చేయలేనని ఈవిడ మొత్తుకుంటుంది. వినీలకు హఠాత్తుగా అనుమానం వచ్చింది. మదన్ నా రికార్డు పంపమంటున్నాడా? లేదు అన్నాడు వికాస్. కానీ అతని తొట్రుపాటు చూసి ఆమెకు అనుమానం వచ్చింది. God promise? Yes, God promise. Phone చేసినప్పుడు ఎలా సాగుతుందని క్యాజువల్గా అడుగుతాడంతే. మరి మొన్నోసారి కొన్ని రిపోర్ట్లు ఫ్యాక్స్ చేయిస్తూ కనపడ్డారు.
అవా అవి ఆ గిరిజాల జుట్టు అమ్మాయి లేదు, వాళ్ళ నాన్నగారికి పంపుతున్నాను. బొంబాయిలో ఉంటారు. ఆమెకు నమ్మకం చిక్కలేదు. అందుకే మదన్ ఒకవేళ అడిగితే చెప్పండి, నేను నా కోసం జిమ్కి వస్తున్నాను తప్ప అతని కోసం కాదని అని చెప్పి బయటకు వచ్చేసింది. ఈ మధ్య బాగా బరువు తగ్గి మంచి చక్కటి సౌష్టవం ఏర్పడడంతో ఆమెలో ఆత్మవిశ్వాసం పెరిగింది. నేను ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు చిక్కగలను. నా శరీరం నా ఇష్టం. ఇంకోళ్ళు చెప్తే నేనెందుకు చేయాలి? కావాలంటే నేను పెళ్లి తర్వాత కూడా తగ్గగలను అనుకుని పంతం పట్టినట్టు జిమ్ మానేసింది. నిజానికి ఆమెకు పెళ్లి పనుల్లో టైం సరిపోవటం లేదు కూడా. షాపింగ్లకు ఊళ్లకు తిరగడంలో కాస్త తిండి కూడా పెరిగింది. పెళ్లి పదిహేను రోజులుందనగా మదన్ వచ్చినప్పుడు అతను ఆమెను చూసి మొహం చిట్లించాడు. నువ్వు ఈ మధ్య బాగా సన్నబడి నాజూకు వన్నెలాడిగా తయారయ్యావని మా అమ్మా నాన్న చెప్పారు. మరి నువ్వేమిటి ఇలా ఉన్నావు అనేశాడు. నా మీద గూఢచారులు పెట్టావా అని అడిగింది ఆమె కొరకొరా చూస్తూ. అబ్బే జోక్ చేశా అన్నాడతను మొహం మీదకు నవ్వును తెచ్చుకుంటూ. అన్నాడే కాని మర్నాడు సాయంత్రం బయటకు తీసుకెళ్లి సీరియస్ డిస్కషన్ పెట్టాడు. మన పెళ్లి ఇంకో నాలుగు నెలలు వాయిదా వేస్తే ఏమవుతుంది? శుభలేఖలు పంచడం ఇంకా ప్రారంభం కాలేదు కదా అని. వికాస్ని అడిగితే ఎక్సర్సైజ్ చేస్తే మాత్రం మంచి ఫలితం ఉంటుందని, కానీ ఈ మధ్య జిమ్కి రావటం లేదని చెప్పాడట. ఫిజికల్గా నీకేదైనా ప్రాబ్లం వచ్చి ఉండవచ్చు. కావాలంటే ఓ పది రోజులు రెస్ట్ తీసుకుని మళ్ళీ మొదలు పెట్టవచ్చు. వేరే జిమ్లో చేరవచ్చు. బాడీ కాస్త ప్రెజెంటబుల్గా తయారయ్యాకనే పెళ్లి చేసుకోవచ్చు. ఈ లోపున మిన్ను విరిగి మీద పడదు అన్నాడు. అతన్ని పూర్తిగా చెప్పనిచ్చి అడిగింది. అయితే పెళ్లికి నా వెయిట్కి లింక్ పెట్టావన్నమాట. పెళ్లి చూపులనాడు నేను ఇంతకంటే లావుగా ఉన్నాను కదా, అప్పుడు ఎందుకు ఒప్పుకున్నట్టు? నా ఆస్తి, అంతస్తు, చదువు, మోహం చూసి ఓకే అన్నావు. అవన్నీ ఇప్పుడు ఉన్నాయిగా, మరి వాయిదా వేయడం దేనికి? అతను ఇబ్బందిగా కదిలాడు. వాటన్నిటితో పాటు మంచి ఫిజిక్ కూడా ఉంటే బాగుంటుంది కదా అనుకున్నాను. నన్ను చూసావు కదా, నేను రోజూ జిమ్ చేస్తానని తెలిసి నా పక్కన సరిజోడిగా కనబడ్డానికి నువ్వు ఇన్స్పైర్ అవుతావనుకున్నాను. ఇలాంటి కేసుల్లో కాస్త మైల్డ్ పెర్సువేషన్ ఉంటే చాలని మా మేనేజ్మెంట్ కోర్సులో చెప్తారు. ఇది మైల్డో వైల్డో చెప్పాల్సింది నేను, మీ ప్రొఫెసర్లు కాదు. నువ్వు చెప్పినది ఆలోచిస్తాను అంటూ లేచి వచ్చేసింది. మనసంతా వికలమైపోయి ఆ రాత్రి నిద్రపట్టలేదు. కాస్త వ్యాయామం చేస్తే బాగుంటుందనిపించి పొద్దున్నే జిమ్కి వెళ్తే మూసేసి ఉంది. పది గంటల ప్రాంతంలో వికాస్ ఇంటికి వచ్చాడు. జిమ్ మూసేస్తున్నాడట. నగరంలో జిమ్ చైన్ నిర్వహించే సంస్థ తన ఎక్విప్మెంట్ మొత్తం టోకెన్ తీసుకుంటానందట. నష్టమైనా పర్వాలేదని వ్యాపారం మూసేసి ఊరెళ్ళిపోతాడట. ఈ డబ్బుతో పొలాల తాకట్టు విడిపించి అన్నగాన్ని ఊరుకోబెట్టి ఏదైనా ఉద్యోగంలో చేరి పెళ్లి చేసుకుని స్థిరపడతాడట. తన వల్ల జరిగిన పొరపాట్లను మనసులో పెట్టుకోవద్దని చెప్తూ పెళ్లికి రాలేకపోతానేమో, ఇది గిఫ్ట్గా తీసుకోండి అంటూ వీనస్ పెయింటింగ్ చేతిలో పెట్టబోయాడు. బాగానే ఉందిగాని ఇంత హఠాత్తుగా మూసేయడానికి కారణమేమిటి? ఆ రోజు మనిద్దరి మధ్య జరిగిన సంఘటన వలన కలిగిన గిల్టీ ఫీలింగ్గా అడిగింది వినీల.
అదే అయితే మర్నాడే మూసేయాలిగా. గిల్టీ ఫీలింగ్ మాట నిజమే కానీ దానికోసం కాదు. జిమ్లో చేరిన ఆడవాళ్ల అవస్థ చూడలేకపోతున్నాను. నేను జిమ్ పెట్టినది ఆరోగ్యం బాగుపరచాలని, ఆ క్రమంలో ట్రిమ్గా కనబడితే చాలని. మొదట్లో అందరూ మగవాళ్లే చేరారు. ఆడ ట్రైనర్లు లేకపోవడంతో ఆడాళ్ళు రాలేదు. బరువు తగ్గిస్తామని ప్రకటనలు ఇస్తేనే ఆడవాళ్లు చేరతారని మా స్నేహితుడు సలహా ఇస్తే పేపర్లో అలా ప్రకటనలు ఇచ్చాను. మీరు పాదం మోపాక చాలామంది వచ్చి చేరారు. అందరికీ ఒకటే యావ, సన్నబడాలి, ఫిగర్ కావాలి. ఎందుకు అని అడిగితే బాయ్ ఫ్రెండ్ కోసం, మొగుడి కోసం, పెళ్లి కావడం కోసం, సొసైటీలో తన స్నేహితులు వెక్కిరించకుండా ఉండడం కోసం. చివరకు నాజూగ్గా లేకపోతే మనిషే కాదన్న సెల్ఫ్ హిప్నాసిస్లో పడ్డారు. ఇదొక శిక్షలా తయారై వాళ్ళు దీన్ని ఎంజాయ్ చేయడం లేదు. వాళ్ళు ఎంత చేసినా పక్క వాళ్లకు తృప్తి లేదు. మాటలతో హింసిస్తున్నారు. ఈ హింసలో పాలు పంచుకోవడం నా వల్ల కాదు. అందుకే మూసేస్తున్నాను. వినీలా దీర్ఘంగా చూసి, అలా హింసించే వాళ్లలో మదన్ కూడా ఉన్నాడు కదూ. నిన్న వచ్చి మిమ్మల్ని కలిసి ఉండకపోతే మీరింత సడన్గా నిర్ణయం ఎందుకు తీసుకుంటారు అని అడిగింది. వికాస్ చేతులు జోడించాడు. చేసిన పాపం చెప్తే పోతుందంటారు. నిజానికి మీ అవస్థకు కారణం నేనే. ఎంగేజ్మెంట్ ఫంక్షన్లో మిమ్మల్ని చూడగానే నాకు ఓ ఐడియా వచ్చింది. మదన్ టేస్ట్ నాకు తెలుసు కాబట్టి నీ ఫియాన్సీని నా జిమ్కి పంపించు, పెళ్లినాటికి నువ్వు కోరుకున్నట్టు మంచి ఫిజిక్ వచ్చేట్టు చేస్తా అని చెప్పాను. అలా చేస్తే యాభై వేలు ఇస్తానన్నాడు వాడు. మొత్తానికి మీరు చేరారు. మీ లక్కీ హ్యాండ్ వలన నాకు బిజినెస్ పెరిగింది. ఈ మధ్య మానేయడం వలన మీరు వెయిట్ పెరిగారు తప్ప మూడు నెలలుగా మీలో చాలా ఇంప్రూవ్మెంట్ ఉందని వాడికి తెలుసు. వారం వారం రికార్డులు తెప్పించుకునేవాడుగా. కనీసం పదో పాతికో ఇచ్చి సరిపెడతాడనుకున్నా. కానీ వాడు ఏమీ ఇవ్వకపోగా ఇష్టం వచ్చినట్టు తిట్టాడు. నేను మిమ్మల్ని ఇంకా ఎండగట్టాల్సిందట, పగలు రాత్రి నూరేయాల్సిందట. ఆవిడకంటూ వ్యక్తిత్వం ఉండదా, ఇష్టాయిష్టాలు ఉండవా అంటే వినలేదు. వాడికి ఆశలు కల్పించి ఆశాభంగం చేశాను కదా, అది కోపం. అందుకే పెళ్లికి వచ్చేందుకు మొహం చెల్లటం లేదు. వినీలా వెక్కిరించింది. మరీ అంత ఫీల్ అవ్వకండి, పెళ్లి ఇప్పట్లో లేదని చెప్పాడు మీ ఫ్రెండు. నేను సన్నబడేదాకా పెళ్లి లేదట. వింటూనే వికాస్ ఆవేశపడ్డాడు. స్కౌండ్రల్, అంత మాటన్నాడా? తన కోసం మీరు ఎల్లకాలం వెయిట్ చేస్తూ ఉండిపోవాలా? అందుకే నాకు ఐడియా వచ్చింది. నేను అతను ఊహించినంత సన్నబడదలుచుకున్నాను. ఆ తర్వాత అతను ఊహించలేనట్లు షాక్ ఇస్తాను. నీతో నాకు పెళ్లి అక్కర్లేదని చెప్పి నన్ను అలా తయారుచేసే బాధ్యత మీదే. లక్ష ఇస్తాను. నా కారణంగా మీరు నష్టపోయిన దానికి రెండింతలు. వికాస్ కళ్ళు చిన్నవి చేసి చూశాడు. ఇంత చెప్పినా నా బాధ మీకు అర్థం కాలేదనుకుంటా. అసలు సరైన ఫిగర్ అన్న కాన్సెప్టే తప్పండి. ఇదిగో మీకు బహుమతిగా ఇచ్చిన బర్త్ ఆఫ్ వీనస్ పెయింటింగ్ చూడండి. వీళ్ళందరూ చెప్పే కొలతలున్నాయా? ఆ మాటకొస్తే పాతకాలం పెయింటింగ్స్, విగ్రహాలు అవి చూడండి. ఇండియన్ కానీ ఫారెన్ కానీ ఎక్కడా ఈ ముప్పై ఆరులు ఇరవై నాలుగులు ఉండవు. సైజ్ జీరో ఫిగర్స్ ఉండవు. సౌందర్యం అంకెల్లో ఉండదండి. మనసులో, భావంలో, ప్రవర్తనలో, గుణంలో, ఇతరుల పట్ల చూపే గౌరవంలో ఎన్నో కూడితేనే అందం పుడుతుంది. ఇంతలో పని మనిషి కూల్ డ్రింక్స్ తెచ్చింది. ఆమె వెళ్ళిపోయేదాకా ఆగి వినీల కొంటిగా అడిగింది. అయితే నేను ఇప్పుడున్నట్టు ఉన్నా మీకు ఓకే అంటారు? వికాస్కి పొలమారింది. ఏమిటండోయ్ తమాషాగా మాట్లాడుతున్నారు అన్నాడు.
నా పెళ్లి సంగతి సరే, మీ పెళ్లి సంగతి చెప్పండి. నాలుగైదేళ్ల దాకా పెళ్లి లేదన్నవారు ఇప్పుడు హఠాత్తుగా పెళ్ళంటున్నారు. మొన్న సంఘటనతో లింకేమైనా ఉందా? అడిగింది వినీల అదే మూడ్లో. వికాస్ సిగ్గుపడ్డాడు. ఇన్ ఏ వే ఎస్. నేను ఆ వేళ అలా ప్రవర్తించానంటే మనసులో అడుగున ఎక్కడో అలాంటి భావం ఉన్నట్టే కదా. కోరిక దాగి ఉందన్నమాట. అందుకని మీలాంటి అమ్మాయిని ఒకరిని చూసి పెళ్లాడదామని ఫిక్స్ అయిపోయా. ఉద్యోగం లేందే ఎవరు చేసుకుంటారు? అందుకని నేను చేసుకుంటా అంది వినీల. వికాస్ తెల్లబోయి చూస్తుంటే వినీల మళ్ళీ చెప్పింది. అవును, నేను రెడీ. మీ సంగతి మీరే తేల్చాలి. వికాస్ పెదాలు తడుపుకుంటూ మీ లెవెలెక్కడా మా అంటుండగానే కట్ చేసింది. చూశాంగా లెవెలున్న వాళ్ల బుద్ధులు. నిజానికి ఆవాల్టి సంఘటన తర్వాత మరొకళ్ళైతే నన్ను లైన్లో పెడదామని చూసేవారు. ఎందుకంటే మీరు ఇందాక చెప్పినట్టు లోపల అలాంటి ఫీలింగ్స్ లేందే నేను అలా ప్రవర్తించనుగా. అయినా మీరు కంట్రోల్ చేసుకున్నారు, హుందాగా నడుచుకున్నారు. ఇప్పుడు జిమ్ మూసేయడంలో కూడా మీ అభిప్రాయాలు నాకు చాలా బాగా నచ్చాయి. మీలాంటి మంచివాడు దొరికినప్పుడు వదులుకోవడం బుద్ధి తక్కువ. మా పేరెంట్స్ కూడా ఈజీగా కన్విన్స్ అవుతారు. వికాస్ ఏమీ మాట్లాడలేదు. వణుకుతున్న చేత్తోనే వినీల చేతిని పట్టుకుని తన వైపు గుంజుకున్నాడు. ఆమె అతన్ని హత్తుకుంటూ చెవిలో ఆవేల్టి వాత్సాయన భంగిమ హాల్లో వేస్తే పని మనిషి దడుచుకుంటుందేమో పాపం, లోపలికి వెళ్దామా అంది.